Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా krishnashtami, నేను వీడియో పెట్టేసరికి అయిపోయి ఉంటుంది. బట్ ఇది krishnashtami కోసం మా బాబు కోసం ఒక సెట్ తీసుకున్నాను. అంటే మనకి ఇక్కడ షాప్లో దొరుకుతూ ఉంటుంది కదా, సో దీంట్లో అన్నీ వచ్చేస్తాయి. సో దాంతోపాటు ఎక్స్ట్రాగా ఇలాంటి చిన్న చిన్న మనకి బీడ్స్తో, వైట్ బీడ్స్తో వచ్చినవి ఇట్లా హ్యాండ్స్కి పెట్టేద్దాం అన్నట్టుగా ఇవి తీసుకున్నాను. అండ్ అలాగే పెద్ద బీడ్స్తో వచ్చింది ఉంటుంది కదా, అంటే పూసలది, సో ఇది కూడా తీసేసుకున్నాను. ఇది మెల్లో వేద్దాం అన్నట్టుగా సపరేట్గా తీసుకున్నాను. సో ఆల్రెడీ సెట్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా సెట్లో ఎల్లో కలర్ది. సో వైట్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అన్నట్టుగా ఇది తీసేసుకున్నాను. సో ఇవన్నీ తీసేసుకొని ఇప్పుడు మా బాబుని ఎలా రెడీ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే దీనికి మామూలుగా కింద మనకి ధోతి వస్తుంది కదా, ఈ ప్యాంట్కి సెట్లోనే మనకి పైన అంటే చిన్న షర్ట్ లాగా అలాంటిది వచ్చింది. బట్ నాకెందుకో మామూలుగా నార్మల్గా కృష్ణుని గెటప్ అంటే ఎలా ఉంటుంది అంటే కొంచెం వితౌట్ షర్ట్ అంటే అలా ఉంటేనే బాగుంటుంది అన్నట్టుగా నేను అది వేయలేదు. మేబీ అది వేసుంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బట్ ఇలాగైతే నాకు నచ్చింది. సో దీనికి ఏంటంటే ఈ సెట్లో దేనికి కూడా మనకి ఇట్లా కట్టుకోవడానికి థ్రెడ్స్ అలాంటివి ఏమీ ఇవ్వలేదు. నేను మళ్ళీ ఎక్స్ట్రాగా అటాచ్ చేసుకున్నాను. ఈ డ్రెస్కి వచ్చిన థ్రెడ్స్ ఉంటాయి కదా మామూలుగా సెట్ ఇవన్నీ సపరేట్ సపరేట్గా తీసుకున్నవి. సో దానికి వచ్చిన థ్రెడ్స్తో ఇక్కడ నేనైతే ఇక్కడ మ్యాచ్ చేసేసి ఇంకా కట్టేస్తా ఉన్నాను. సో ఇవన్నీ కూడా ఆ సెట్లోవే. సో ఆ సెట్లో అన్నీ తీసేసి ఇక్కడ మనకి మామూలుగా భుజాల దగ్గర ఉంటాయి కదా, సో షోల్డర్స్ దగ్గర అక్కడైతే పెట్టేస్తా ఉన్నాను. పిల్లలు కదా ఇంకా అంత తెలియదు, సో కొంచెం ఇబ్బంది పెడతా ఉంటారు. అండ్ మా బాబుకి ఇది సెకండ్ టైం ఇలా కృష్ణుడి వేషం వేయడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అంతే కదా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితేనే భలే క్యూట్గా ఉంటారు. అండ్ ఇలాంటివి వేస్తే కూడా ఇంకా ఇంకా బాగుంటుంది. వన్స్ పెద్దగా అయిపోయినారంటే ఇవన్నీ కూడా చాలా మిస్ అయిపోతాం కదా. ఇవన్నీ మనకి మంచి బ్యూటిఫుల్ మెమొరీస్ కదా, పిల్లలు పెద్దగైనాక ఎప్పటికీ మనకి గుర్తుండిపోయే మెమొరీస్ కదా. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను ఇలా రెడీ చేస్తా ఉన్నందుకు. అప్పుడెప్పుడో 1 ఇయర్ అంటే ఇంకా ఎగ్జాక్ట్ 1 ఇయర్ అప్పుడేమో చేసినట్టున్నాను. సో దాని తర్వాత ఇదే ఫస్ట్ టైం, అంటే ఇది సెకండ్ టైము అప్పుడు తర్వాత. ఇప్పుడంటే స్కూల్కి కాబట్టి స్కూల్లో అంతా రెడీ చేయించే అన్నీ ముందే రెడీ చేసేసుకొని రమ్మన్నారు. సో దానికోసం ఇక్కడ అంతా కూడా రెడీ చేసేస్తా ఉన్నాను.
పైనకి హెడ్ పైన పెట్టేదానికి ఏంటంటే మనకి సెట్లో సపరేట్గా వచ్చింది. నేను మామూలుగా ఈ సెట్ ఉంటుంది కదా, అంటే మనకి ధోతి అండ్ షర్ట్ సెట్లో వచ్చిన దాంతో పేరప్ చేసేసాను. మొత్తం ఎక్కడికక్కడ చిన్న పెద్దగా వచ్చింది యాక్చువల్లీ. సో దాన్ని చిన్నగా చేసి మొత్తం చిన్న చిన్నగా కుట్టేసి అట్లా చిన్నగా చేసేసి హెడ్కి అయితే పెట్టేద్దాం అనుకున్నాను. బట్ హెడ్కి పెట్టే కంటే ముందు ఫస్ట్ అయితే మనం బొట్టు పెట్టేస్తే బెస్ట్ కదా అన్నట్టుగా ఇక్కడ నేను బొట్టు తీసుకున్నాను. సో దీనికోసమే స్పెషల్గా ఇలా కలర్ కలర్స్ చిన్నప్పుడు మనం ఎక్కువ వాడేవాళ్ళం కదా, సో అలా మొత్తం తిలకాలన్నీ ఉంటాయి కదా, అన్ని కలర్స్లో చిన్న చిన్న బొట్లు ఉంటాయి కదా, అది తీసేసుకున్నాను. సో దాంతో చిన్నగా బొట్టు అంటే నేను అనుకున్నది యాక్చువల్లీ వేరేగా అనుకున్నాను, అంటే అలా పెడదాం అనుకున్నాను. బట్ ఎందుకో దానికి కొంచెం ముందే కొంచెం ప్రాక్టీస్ ఉంటుంటే బాగుండేమో. అండ్ that ఇంకొంచెం చాలా చిన్నగా పెట్టాలి దానికోసం అయితే. సో నాకెందుకు అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు. సో నేనైతే నార్మల్గా రెడ్ కలర్ది మామూలుగా చుట్టుగా వేసి అండ్ దాని తర్వాత వైట్ది మధ్యలో వేసేసాను. సో అలా అయితే బాగుంది అన్నట్టుగా నాకు అనిపించింది. నేనైతే వేరేది అనుకున్నాను. ఆల్రెడీ ఒక పేపర్ పైన ఎలా వేయాలి డిజైన్ అంతా కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. బట్ అది అస్సలు అవ్వలేదు, సెట్ అవ్వలేదు. సో అది వేయలేదు. ఇంకా ఆ బాబు అయితే ఇక్కడ నీట్గా బొట్టు పెట్టించేసేసుకుంటున్నాడు, అసలు ఇబ్బంది ఏం పెట్టట్లేడు. అంటే ఒక్కొక్కసారి అంటే వాళ్ళ మూడ్ని బట్టి ఉంటుంది కదా. సో ఈ టైంలో అయితే ప్రజెంట్గా చాలా ప్రశాంతంగా ఉన్నాడు, లేదంటే అసలు పెట్టనివ్వరు కదా. అండ్ పెట్టినా కూడా కొంచెం అటు ఇటు అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. సో అలా ఫస్ట్ అయితే ఒక్కొక్కటి పెట్టినాక కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే కొంచెం అది డ్రై అయినాక నెక్స్ట్ ఇది పెడితే బాగుంటుంది అన్నట్టుగా నేనైతే కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టేస్తా ఉన్నాను ఇంక ఇక్కడ.
ఫస్ట్ అయితే నేను వేరేలాగా పెడదాం అనుకున్నాను కదా, సో మళ్ళీ ఎందుకు అలా వద్దు అంటే కరెక్ట్గా మనకి అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు కదా అలా బొట్టు పెట్టడంలో, అండ్ పర్ఫెక్ట్గా రాకపోతే లుక్ అంతా డిఫరెంట్గా అయిపోతుంది అన్నట్టుగా నార్మల్గా ఇంకా చాలా సింపుల్గా ఫస్ట్ అయితే రెడ్ కలర్, అంటే అది కూడా రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదు, కొంచెం మెరూన్ రెడ్ కలర్లో అవుట్లైన్ ఇచ్చేసి మధ్యలో మాత్రం వైట్ కలర్ దాంతో పెట్టేస్తా ఉన్నాను. అండ్ అలాగే మనకి ఫోర్ హెడ్ పైన సైడ్స్ ఉంటాయి కదా, టూ సైడ్స్ కూడా చిన్నగా చిన్న చిన్న డాట్స్ కూడా పెట్టేస్తా ఉన్నాను. అలా అయితే ఇంకా బాగా క్యూట్గా కనిపిస్తుంది కదా, సో దానికోసమని అలా కూడా పెట్టేస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే వైట్, దాని చుట్టుపక్కలంతా కూడా మెరూన్ రెడ్తో ఇచ్చేస్తా ఉన్నాను చిన్న చిన్న డాట్స్. సో దానివల్ల ఇంకా ఇంకా బాగుంది. అండ్ అలాగే మామూలుగా మనకి ఇలా చిన్న తిలకం పెట్టినప్పుడు, అంటే కృష్ణ తిలకం పెట్టినప్పుడు కింద కొంచెం మనకి ఎలా ఉంటుంది, కృష్ణుడి పాదాలు అంటే అలా ఉంటుంది కదా. సో పాదాలకి తులసి మాత అన్నట్టుగా, యాక్చువల్ దాని మీనింగ్ అదే కదా, సో అలా పెడతారు కదా. నేను కూడా చాలా చిన్నగా ట్రై చేశాను, మరి అంత పర్ఫెక్ట్ కాకపోయినా ఓకే ఓకే లాగా ఉన్నా కూడా అంటే సింపుల్గా చాలా బాగుంటుంది అన్నట్టుగా పెట్టేశాను ఇంకా. అండ్ అలాగే కొంచెం మనకి ఫోర్ హెడ్ పైన చిన్న చిన్న డాట్స్ పెట్టేసరికి మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే ఈ షోల్డర్స్ పైన కూడా పెడితే బాగుంటుంది కదా అన్నట్టుగా మధ్యలో థాట్ వచ్చి ఇంకా అలా కూడా పెట్టేస్తా ఉన్నాను ఇంకా ఇక్కడ. బట్ మా బాబు ఫుల్గా కోఆపరేట్ చేస్తున్నాడు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కొందరు పిల్లలు ఒక సైడ్ ఏడ్చడమో ఇంకొంచెం ఇబ్బంది పెట్టడమో అంటే మనం అంత అంటే మనం చేసే చిన్న చిన్నవైనా అంత కాన్సన్ట్రేషన్గా చేయలేం కదా. బట్ ఇక్కడ మా బాబు కొంచెం కోఆపరేట్ చేసేసరికి చాలా సింపుల్ అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సెట్ అని చెప్పాను కదా, మనకి ధోతి ఉంది కదా, సో ఈ సెట్కి ఏంటంటే మొత్తం ఫుల్ అంటే ఓన్లీ వైట్ కలర్ వచ్చింది. కొన్నిటికి గోల్డ్ బార్డర్తో అలా వచ్చినప్పుడు ఇంకా ఇంకా బాగుంటుంది కదా. బట్ నాకైతే ఇదే దొరికింది. అండ్ that ఇది సిల్క్, మంచి షైనింగ్ క్లాత్ అయ్యేసరికి ఇంకా ఇంకా మంచి లుక్గా ఉంది కదా, ఆ లుక్ అంతా చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇంకా షోల్డర్స్ పైన ఇక్కడ ఫోర్ హెడ్ పైన సైడ్స్కి ఎలాంటి డాట్స్ పెట్టానో సో సేమ్ అవే పెట్టేస్తా ఉన్నాను. అండ్ ఇక్కడ మా బాబు ఏమేం పెడుతున్నాను, ఎందుకు పెడుతున్నాను అన్ని క్వశ్చన్స్ అన్ని మాట్లాడుతూ ఉన్నాను. అండ్ పక్కన కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, యాక్చువల్లీ రా వాయిస్ పెడదామంటే, సో దానికోసం ఇంకా మొత్తం మ్యూట్ చేసేసి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తా ఉన్నాను. సో ఇలా సింపుల్గా రెడీ చేసేస్తా ఉన్నాను నేనైతే. అండ్ ఇవన్నీ కూడా ఎంత మంచి బ్యూటిఫుల్ మెమరీస్ కదా, పేరెంట్స్కైనా అండ్ పిల్లలకైనా ఎప్పటికీ గుర్తుండిపోయే మెమరీస్ కదా, ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా. సో చాలా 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 బాగా అనిపిస్తుంది. ఇలా సింపుల్గా మన చేతులతో మన పిల్లలకి ఇలా సింపుల్గా రెడీ చేస్తా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా పెట్టిన తిలకం అదంతా కూడా కొంచెం డ్రై అయినాక నెక్స్ట్ ఫోర్ హెడ్ పైన చిన్నగా మనకి కిరీటం లాగా ఉంటుంది కదా కృష్ణుడికి, సో అలాంటి పెడదాం అన్నట్టుగా ఫిక్స్ అయిపోయాను. అండ్ ఒక సైడ్ కడతా ఉంటే ఇవన్నీ కూడా లూజ్ అయిపోతా ఉన్నాయి, చిన్న చిన్న బీడ్స్ ఉన్నాయి కదా, సో అవి చేతులవి, సో కొంచెం ఫిట్ కట్టేశాను. అండ్ స్కూల్కి వెళ్ళేలోపు కూడా అవి ఎక్కడ ఊడిపోతాయేమో అంటే కొన్ని ఫొటోస్ మనం అన్ని తీసుకునేంత వరకు అండ్ వీడియోస్ తీసుకునేంత వరకు ఉంటే బాగుంటుంది కదా, మిస్ అవ్వకుండా. అంటే మనం ఇంకా ఇలా చిన్నగా క్యూట్గా రెడీ చేసినాక మంచిగా ఫొటోస్ ఇవన్నీ మెయిన్గా మనం మెమరీస్ కోసమే కదా ఇలాంటివన్నీ చేసుకునేది. అండ్ పిల్లలు కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అంటే కొంచెం టీవీలో అయినా ఫోన్లో అయినా చూసుంటారు కదా లిటిల్ కృష్ణ అలా. సో అలా రెడీ అవుతున్నామంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు మా బాబు అయితే. సో ఇక్కడ ఇది పైన హెడ్ పైన పెడదామంటే ఇంకా డ్రై అవ్వలేదు. సో దానికోసమని కొంచెం వెయిట్ చేయాలి ఇంకా. అండ్ ఇలా రెడీ అంతా చేసేసినాక ఇంకా స్కూల్కి తీసుకెళ్ళిపోయాము. అండ్ స్కూల్ దగ్గర పిల్లలు అయితే ఎంత క్యూట్గా ఉన్నారో, చిన్న చిన్న పిల్లలు కృష్ణులాగా రాధాలాగా. అండ్ ఇక్కడ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. సో ఫ్లూట్ మా బాబు చూడండి ఇలా పెట్టుకుని వాయించేస్తా ఉన్నాడు. సో ఇంకా తెలియదు కదా, అంత ఐడియా లేదు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి. Thank you.